Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to hit TV. నేను శ్వేత. ఈరోజు నాతో పాటు ప్రముఖ స్పిరిచువల్ గురు శ్రీధర్ నల్లమోతు గారు ఉన్నారు. నమస్తే శ్రీధర్ గారు.
నమస్తే అండి.
శ్రీధర్ గారు, betting apps ప్రెజెంట్ బయట ఫుల్ ట్రెండింగ్లో ఉన్న టాపిక్ ఇది. ఎందుకంటే ఏ యూట్యూబ్ ఛానల్లో చూసినా దీని గురించి వేరే ఛానల్ వాళ్ళు కానివ్వండి, మన హిట్ టీవీలో కానివ్వండి, ఈ betting apps గురించి చాలా రకాల ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి చాలామందితో. కానీ ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న యూట్యూబర్స్ చాలామంది కూడా ఈ betting యాప్స్ మీద చాలా బిజినెస్ చేస్తున్నారు, చాలా ఇన్కమ్ సంపాదిస్తున్నారు అని చెప్పేసి చాలా చర్చలు జరుగుతున్నాయి. జనరల్గా betting యాప్స్ గురించి తెలుసుకోవాలని చాలామంది వెయిట్ చేస్తున్నారు. మీ మాటల్లో.
betting యాప్స్ మీద యూట్యూబర్స్ సంపాదిస్తున్నారు చూసారా? చెప్పాలంటే కనుక వాళ్ళు సంపాదిస్తుంది జెన్యూన్గా కాదు. జెన్యూన్గా ఇన్ the sense ఏంటంటే వేరే వాళ్ళని ముంచేసి వీళ్ళు సంపాదిస్తున్నారు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
సో యూట్యూబ్లో కనపడే betting app promotions కానీ, యూట్యూబ్ చెప్పే మాకు అంత వచ్చింది, ఎంత వచ్చింది, మీరు కూడా betting పెట్టండి లేకపోతే ఇన్వెస్ట్ చేయండి అని చెప్పేసి ఏదన్నా సంథింగ్ అంటే కనుక 100కి 100% అది వాళ్ళ లాభం కోసం తప్పించేసి మనం మోసపోతున్నాం అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా రాత్రికి రాత్రి కోట్లు సంపాదించాలి అని చెప్పేసి అనే ఒక బలహీనమైన మనస్తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళే betting యాప్స్ బాగా పడుతూ ఉన్నారు. అంటే betting అనేది యాక్చువల్లీ చెప్పాలంటే ఏ క్రికెట్ బెట్టింగో లేకపోతే ఏ పొలిటికల్ బెట్టింగో లేకపోతే ఇంకో రకరకాల సందర్భాల్లో betting కొన్ని రకాల గేమ్స్ టైప్లో ఉంటాయి. సో అది చూస్తానికి వచ్చేటప్పటికి ఒక చాలా చిన్న కాన్సెప్ట్ ఉంటాయి. వాటిలో betting ఈ టైప్ ఆఫ్ కాన్సెప్ట్లో రకరకాల betting అప్లికేషన్స్ ఉంటూ ఉంటాయి. సో betting అనే దాంట్లో యాక్చువల్లీ ఒకప్పుడు పర్సన్ టు పర్సన్ ఉండేది. ఇప్పుడు వన్స్ అప్లికేషన్స్ వచ్చిన తర్వాత ఒక అప్లికేషన్ డెవలపరు ఒక యాప్ తయారు చేయడం పెద్దగా విషయం కాదు. betting app డెవలప్ చేసిన తర్వాత బెట్టింగ్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ ఏం చెబుతారంటే కనుక betting చాలా జెన్యూన్గా నడుస్తుంది, సో ఎవరి పక్షాన ఉండదు, సో ఎవరైనా కూడా బెట్టింగ్లో గెలుస్తారో వాళ్ళకే ఒక ప్రాపర్గా 100% జెన్యూన్గా అమౌంట్స్ అనేది పంపించబడతాయి అని చెప్పేసి అని ఒక నమ్మకాన్ని కలిగిస్తారు. కానీ ఇంటర్నల్గా వచ్చేటప్పటికే ఆ అప్లికేషన్స్ లోపభూయిష్టంగాను కేవలం కొంతమందికి ప్రయోజనం చేకూర్చే విధంగాను డిజైన్ చేయబడి ఉంటాయి. సో అక్కడ జెన్యూనిటీ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఉండదు.
కానీ ఆ విషయం ఈ ప్రమోట్ చేసే వాళ్ళకి తెలుసు కదా! కానీ వీళ్ళకి చాలా మంది ఫాలోవర్స్ ఉంటారు. వీళ్ళని అభిమానించే వాళ్ళు ఉంటారు. ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళందరికీ లాస్ అని చెప్పి వీళ్ళకి అర్థం కాదా?
జనాల శ్రేయస్సు కోసం యూట్యూబర్స్ ఉండటం అనేది ఈరోజు లేదు. ఏదైనా చేయాలి కానీ ఏదైనా చేయండి, సింపుల్గా నాకు డబ్బులు వస్తే చాలు, నా ఫాలోవర్స్ అంతా మునిగిపోయినా పర్లేదని చెప్పేసి అనే టైపులో పీపుల్ ఉన్నారు. ఎందుకంటే స్టాండర్డ్ ఫాలోవర్స్ ఎవరు ఏ యూట్యూబ్ ఛానల్గా స్టాండర్డ్ ఫాలోవర్స్ ఉండరు. ఆ కీవర్డ్ని టైప్ చేసి వచ్చి వెతికితే కనుక ఆటోమేటిక్గా వీళ్ళ వీడియో కనపడిద్ది. సో ఆ వీడియో చూసి వాళ్ళు మళ్ళీ వెళ్ళిపోతారు, వేరే వాళ్ళకు నచ్చిన ఛానల్స్ లేదా వేరే కంటెంట్ చూసుకుంటూ ఉంటారు. సో స్టాండర్డ్ ఫాలోవర్స్ ఏళ్ల తరబడి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ ఒకళ్ళు నడుపుతున్నారు అనుకుందాం, 10 ఏళ్ల పాటు కనీసం లేదా ఒక 5 ఏళ్ల పాటు స్టాండర్డ్‌గా ఒక క్వాలిటీ కంటెంట్ ఇచ్చేసి, కొన్ని వాల్యూస్‌తో కూడిన కంటెంట్ ఇచ్చేసి, తన ఫాలోయర్స్ కోసం ఒక మంచి కంటెంట్ ఇచ్చే టైప్ ఆఫ్ పీపుల్ ఉంటే, వాళ్ళకి స్టాండర్డ్ ఫాలోయర్స్ ఉంటారు. సో, ఇక్కడ యూట్యూబ్‌లో ప్రెజెంట్ నడుస్తున్న ట్రెండ్ ఏంటంటే, ఎలాంటి స్టాండర్డ్ కంటెంట్ ఉండదు. ఎలాంటి ఎథికల్ వాల్యూస్ ఉండవు. ఎలాంటి తన ఫాలోయర్స్ గురించి, సబ్‌స్క్రైబర్స్ వాళ్ళ శ్రేయస్సును కోరుకోవటం ఏమి ఉండదు. ఈ మూమెంట్‌గా నా వీడియో చూసి పీపుల్ బుట్టలో పడిపోతే చాలు, నాకు కొన్ని డబ్బులొస్తే చాలు. సో, వాళ్ళని మోసం చేసినా చాలు, ఎలా అయినా చేసుకున్నా చాలు అని చెప్పేసని టెండెన్సీలో ఎవరి స్వార్థానికి వాళ్ళు యూట్యూబ్ ఛానెల్స్ రన్ చేస్తున్నారు. సో, ఇక్కడ మీరు ఎథిక్స్ గానీ, సో, ఇది కొంత ఇంకొకటి ఏంటంటే దురదృష్టవశాత్తు ఈ బెట్టింగ్ యాప్స్‌లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు గానీ, ఇన్‌స్టాల్ చేసుకునేవాళ్ళు గానీ, లేకపోతే గనక ఇన్వెస్ట్ చేసేవాళ్ళు గానీ, వీళ్ళంతా వీళ్ళేదో యూట్యూబ్‌లో వచ్చింది కాబట్టి ఇది జెన్యూన్ అనుకుంటారు. అసలు యూట్యూబ్‌లో రావటం ఎలా ప్రామాణికం? గతంలో న్యూస్ పేపర్‌లో వస్తేనో, టీవీలో వస్తే ప్రామాణికం అనుకునేవాళ్ళు చూసారా?
అవును.
అలాగే ఇప్పుడు యూట్యూబ్‌లో కనపడింది కాబట్టి ఇదేదో జెన్యూన్, దాంట్లో స్క్రీన్ షాట్లు కూడా పెట్టారు. సో, ఎంత రెవెన్యూ వచ్చిందంట, లేకపోతే ఇలా ఉందంట అని చెప్పేసని అక్కడ చూపించబడే ఫేక్ ఎవిడెన్సెస్ లేకపోతే ఒకళ్ళిద్దరి సక్సెస్ వీటిని చూసేసి వీళ్ళు ఇన్వెస్ట్ చేస్తారు.
యెస్.
సో, యూట్యూబ్‌లో వచ్చింది కాబట్టి నమ్మదగింది అని చెప్పేసి అనే భావన ఏదైతే ఉందో అది మీ మూర్ఖత్వం అంతే.
కానీ ఇప్పుడు ప్రెజెంట్ సార్ చాలామంది కొంతమంది కోట్లు సంపాదిస్తున్నారు. దాంట్లో ఒక 10% 20% బయట జనాలకి ఇస్తున్నారు అని చెప్పేసి కొంతమంది ప్రముఖ యూట్యూబ్ ఛానల్స్, యూట్యూబర్స్ గురించి చాలా ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి. బయట పెద్ద పెద్ద చర్చలు నడుస్తున్నాయి. వాళ్ళేంటంటే ఇండైరెక్ట్‌గా పీపుల్‌కి మేము బెట్టింగ్ యాప్స్ చేసినా కానీ పీపుల్‌కి హెల్ప్ చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. అదేదో మంచి పని అయినట్లు. కాకపోతే ఏంటంటే బెట్టింగ్ యాప్స్ అనేది ఎవరికైనా కానీ చాలా ప్రమాదకరమే అంటారు మీరు.
100%. ఇప్పుడు రెవెన్యూ జనరేషన్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది ప్రాక్టికల్‌గా చూద్దాం. సో, ఒక కంపెనీ ఉందనుకోండి. ఒక కంపెనీలో మీరు వర్క్ చేస్తుంటే గనక మీ ఫిజికల్ గాని, మెంటల్ గాని ఫోర్స్ అనేది వర్క్ అనేది పెడితే గనక మీకు శాలరీ ఇస్తున్నారు. వాళ్ళు కొన్ని ఉత్పత్తులు తయారు చేసుకుంటారు. ప్లస్ దాన్ని అమ్ముకోవడం ద్వారా మీకు రెవెన్యూ, ఆ కంపెనీకి రెవెన్యూ వస్తుంది. అది మీకు శాలరీస్ ఇస్తుంది. సో, అక్కడ ఏమవుతుంది? వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రోడక్ట్ తయారు చేయడం ద్వారా, అది అమ్ముకోవడం ద్వారా డబ్బులు వస్తూ ఉన్నాయి. సో, 100% జెన్యూన్ ఇన్‌కమ్ అది. సో, మనీ సర్క్యులేషన్ అనేది ప్రాపర్‌గా పద్ధతిగా అవుతుంది. కానీ బెట్టింగ్‌లో అనేది డబ్బులు ఎలా సర్క్యులేట్ అవుతుంది? బెట్టింగ్‌లో సర్క్యులేట్ అయ్యేది ఎలా అంటే గనక, మీ జేబులో నుంచి నా జేబులో నుంచి డబ్బులు పెడితే గనక నేనన్నా నష్టపోతాను, మీరన్నా నష్టపోతారు. ఇక్కడ ప్రొడక్టివిటీ ఎక్కడుంది? ఎవరు లాభపడుతున్నారు? దాంట్లో ఒక కన్‌స్ట్రక్టివ్ యాక్టివిటీ ఉందా? కన్‌స్ట్రక్టివ్ యాక్టివిటీ ఉంటే గనక అది ఇంకో నలుగురికి జీవనోపాధి కల్పిస్తూ ఉందా? ఏమీ లేకుండా నా జేబులో డబ్బులు పోగొట్టుకొని మీ జేబులోకి డబ్బులు రావటాన్ని ఉపాధి కల్పించడం ఎలా అవుతుంది? లేకపోతే గనక డబ్బు సంపాదన ఎలా అవుతుంది?
సింపుల్‌గా చెప్పాలంటే సంథింగ్ మీరు నాకేదైనా సర్వీస్ ఇచ్చినా, నేను మీకు ఏమైనా సర్వీస్ ఇచ్చినా కానీ, ఆ సర్వీస్ అనేది నేను ఇంకొకళ్ళకి అమ్ముకోవడం ద్వారా ఏదో ఒక రకంగానో సంథింగ్ నేను డబ్బు సంపాదించుకుంటాను. సో, వేరే కంపెనీలకి ఏదన్నా సంథింగ్ ఎక్స్‌పోర్ట్ చేయడం ద్వారా సంపాదించుకుంటాను. అప్పుడు నాకు ఫారిన్ రిజర్వ్స్ వస్తాయి. సో, వాటి ద్వారా మీ అందరికి శాలరీస్ ఇచ్చాననుకోండి. సో, అది నిజమైన ఎకనామిక్ యాక్టివిటీ. బెట్టింగ్‌లో ఎకనామిక్ యాక్టివిటీ ఎక్కడ ఉంది?
సో, దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా కానివ్వండి, ఎంత పెద్ద యూట్యూబర్ అయినా కానివ్వండి, betting app గురించి ఏదైనా ప్రమోట్ చేస్తే చచ్చినా దాని గురించి నమ్మకూడదు అని చెప్పి.
100%. ఎందుకంటే జనాల్ని మోసం చేస్తున్నారు. మీకుండే ఫాలోయింగ్‌ని బేస్ చేసేసుకొని గొర్రెల్లాగా జనాలు చూస్తున్నారు కదా! వాళ్ళ బలహీనతను ఆసరాగా చేసుకొని మనం ఇంకా నాలుగు డబ్బులు సంపాదించుకుందాం అని చెప్పేసి వాళ్ళు మోసం చేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్‌గా అది పాపసొమ్మే అవుతుంది. 100%.
ఎస్.
ఎందుకంటే మీరేదైనా నిజంగా చేయాలనుకుంటే అందరిని కలిపి, ఇప్పుడు మీ ఫాలోయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరిని కలిపేసి ఒక ప్రొడక్టివ్ యాక్టివిటీ ఏదో చిన్న కంపెనీ పెట్టండి, లేకపోతే ఏదైనా సంథింగ్ ఒక ఎవరికి వాళ్ళు ఇళ్ళ దగ్గర ఉండేసి చేసుకునేలాగా ఏదన్నా నెట్వర్క్ యాక్టివిటీ పెట్టుకోండి. సో పెట్టుకుని అలాగా వాళ్ళు కూడా ఉపాధి కల్పించేలా చేయాలి తప్పించి, మీరు betting పెట్టండి, ఊళ్ళల్లో ఉండే పేకాటకే, ఊళ్ళల్లో అరుగుల మీద కూర్చొని ఆడుకునే పేకాటకే ఇప్పుడు ఆన్లైన్లో యూట్యూబ్లో పెట్టుకుంటున్న బెట్టింగ్కి తేడా ఏంటి చెప్పండి? అప్పట్లో పోలీసులు వచ్చేసి పేకాట ఆడదంటే పట్టుకునేవాళ్ళు.
అవును.
సో ఈ రోజు కూడా కొన్నేళ్ళు పోతే కనుక ఇలాగే యూట్యూబ్ ఛానల్స్ అన్ని మూత చేసేస్తారు betting లాంటివి. సో ఇది జెన్యూన్ యాక్టివిటీ కాదు, జెన్యూన్ ఎకనామిక్ యాక్టివిటీ కాదు.
ఓకే, ఒక రకంగా చెప్పాలంటే ఇది కూడా పేకాట్ లాగే ఒక ఇల్లీగల్ యాక్టివిటీ అంటారు.
100% గ్యాంబ్లింగే.
Gambling. Okay, thank you sir.
Welcome.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.